ఏ హాయ్ దోస్తులు, నేను మీకు గుర్తే కదా, మీ Denny WFH Mancherial. దోస్తులు, ఈరోజు సాయంకాల వేళలో ఎందుకో చికెన్ వంట తినాలనిపించింది. పల్లి చికెన్ చేస్తాను దోస్తులు. కర్రీ మాత్రం ఏమనుందా, వీర లెవెల్లో ఉంది దోస్తులు. మీరు కూడా ట్రై చేయండి. ఇందుకోసమైతే మరి ముఖ్యంగా కొన్ని పల్లీలను మా అమ్మ వేంపి దాన్ని రోట్లో వేసి కచ్చపచ్చగా దంచమని చెప్పాను. అలానే చేసింది. అంతేకాకుండా చిన్న 3 టమాటాలు కూడా కొయ్యమ్మ అంటే సరే బిడ్డ అని కోసింది, టమాటాలు కూడా కోసింది. మరియు అదేవిధంగా గరం మసాలా అంటారు కదా దోస్తులు, గరం మసాలా, లవంగాలు, పట్ట, చెక్క అవన్నీ కలిపి నూరు పట్టింది. ఇక నేనైతే ఆ చికెన్కి కొంచెం అల్లము, కారము, ఉప్పు, పసుపు వేసి మంచిగా పట్టించి మ్యాగ్నేట్ అయ్యేదాకా ఒక హాఫ్ అన్ అవర్ ఉంచాను. కర్రీ ప్రిపేర్ చేయడానికి కావాల్సిన అన్నీ కూడా సిద్ధం చేసుకున్నాను. చూడండి, టమాటా, ఆనియన్స్, కొత్తిమీర, కరివేపాకు, గరం మసాలా ఇక అన్నీ సిద్ధం చేసుకున్నాను. మా ఇంట్లో నాన్ వెజ్ అయితే నేనే వండుతాను. ఇక సురువు చేద్దాం దోస్తులు. ముందుగా గ్యాస్ వెలిగించి కడాయి పెట్టుకొని అందులో కొంచెం ఆయిల్ వేసాను. ఆయిల్ వేడెక్కదాకా ఒక టైం పడుతుంది. ఇంకా ఆయిల్ అయితే వేడెక్కింది దోస్తులు. అందులో కొన్ని మిర్చి, బగారాకు, కరివేపాకు అన్నీ వేసాను దోస్తులు. ఇకనైతే మిర్చిలు కొంచెం చిటపటమన్నాక అందులో ఆనియన్స్ వేసాను. బాగా ఒకసారి కలిపాను అన్నమాట. ఆ ఆనియన్స్ కూడా కొంచెం బ్రౌనిష్ కలర్ అయ్యేంతసేపు ఉంచాను. బ్రౌనిష్ కలర్ అయినాకనే కర్రీ బాగుంటుంది దోస్తులు, ఏ కర్రీ అయినా. ఇకనైతే ఉల్లిగడ్డలు కొంచెం పచ్చివాసన పోయి కలర్ మారేంతసేపు అయితే ఉంచాను అన్నమాట. ఇక తర్వాతనైతే మనం ముందుగా మ్యాగ్నేట్ చేసుకున్నటువంటి చికెన్ కూడా అందులో వేసి బాగా కలిపాను. చికెన్ చూసారా ఎలా ఉందో, అది ముందే కొంచెం మ్యాగ్నేట్ చేసి పెట్టుకోవాలి దోస్తులు, చాలా బాగుంటుంది కర్రీ. దోస్తులు, ఇదే మన కర్రీకి హైలైట్. ఇప్పుడే మనం కచ్చపచ్చగా దంచుకున్నటువంటి పల్లి పొడి కూడా ఇందులో వేసుకోవాలి. కొంచెం ఉడికాక అందులో టమాటా కూడా వేసుకున్నాను దోస్తులు. టమాటా వేసుకొని ఒక 5 మినిట్స్ ఉడికాక అందులో కొంచెం సరిపడా వాటర్ వేసుకోవాలి. కర్రీ కొంచెం రోస్ట్లా కావాలి అనుకుంటే వాటర్ తక్కువ వేసుకోండి, గ్రేవీ కావాలనుకుంటే కొన్ని వాటర్ ఎక్కువ వేసుకోండి. దాని తర్వాత గరం మసాలా ఉన్నాం కదా, గరం మసాలా కొత్తిమీర మిగిలిపోయింది. తర్వాత అవి కూడా 2 వేసేద్దాం. గరం మసాలా వేసాను, కొత్తిమీర వేసాను, కొన్ని వాటర్ వేసి పెట్టాను. ఒక 5 మినిట్స్ అయిపోయింది దోస్తులు. దరిదాపుగా కర్రీ అయిపోయినట్టే. మీరు కూడా ఎలా ఉందో ట్రై చేస్తే మీ కామెంట్ చెప్పండి దోస్తులు. Okay, bye.